నమస్తే, welcome to our channel. నేను మీ యామిని. మనకి ప్రతి నెల ఏకాదశి వస్తూనే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటున్నారు. కాబట్టి అసలు ఈ భీష్మ ఏకాదశి రోజు మనం ఎలాంటి నియమాలు పాటించాలి, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు శ్రీ అమరావ్ కశ్యప్ గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఇప్పుడు మనకి ప్రతి నెల ఏకాదశి అనేది వస్తూ ఉంటుందండి. ఇప్పుడు వచ్చే ఏకాదశి భీష్మ ఏకాదశి అంటున్నారు. అసలు మనం పాటించవలసిన ఏమైనా నియమాలు అంటూ ఉన్నాయా ఆ రోజు?
ఏకాదశి అనేది నంబర్ లెవెన్ దాని మీద వస్తుంది.
హ్మ్.
పదకొండవ నెంబర్ అనేది ధార్మికమైన సంఖ్య.
ఓకే.
మనిషిలో మనిషి శరీరంలో ఐదు పంచ పంచ పంచేంద్రియాలు అంటారు. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు అని ఉంటాయి.
హ్మ్, హ్మ్.
మనోవాక్కాయ కర్మణ, ఈ జ్ఞా జ్ఞానేంద్రియాలు, కర్మ కర్మేంద్రియాలు, చక్షువు, కళ్ళు, ఇటువంటివి అన్నమాట. సో ఇవన్నీ కలిపిన తర్వాత మనస్సు పదకొండోది అనమాట. సో ఈ పదకొండింటిని భగవంతుడి మీద లగ్నం చేయటం అనేది ఏకాదశి వ్రతం.
హ్మ్.
సో పదకొండు నెంబర్కున్న ఇంపార్టెన్స్ అదనమాట. ఇంకోటి ఏంటంటే పదకొండవ స్థానం అనేది అందరికీ జాతకంలో లాభస్థానం.
ఎలా వస్తుంది?
పదకొండు నెంబర్ అనేది లాభాన్ని ఇస్తుంటుంది అనమాట. సో ఏకాదశి అనే వ్రతం అనేది అందరూ అన్ని ప్రతి ఏకాదశి మంచిదేనమాట.
హ్మ్.
ప్రతి నెలలో వచ్చే అన్ని ఏకాదశులు మంచివే. ఇందులో ఇంకా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చింది ఇది వైష్ణవ సంప్రదాయంలో దీనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంది.
భీష్మ ఏకాదశికి.
భీష్మ అన్ని ఏకాదశి ఏకాదశి తిథికి వైష్ణవ సంప్రదాయంలో ఎక్కువ ఇంపార్టెన్స్ ఉందని, ప్రాముఖ్యత ఉన్నదన్నమాట.
హ్మ్. హ్మ్.
సో విష్ణువుకి సంబంధించిన ఆరాధన ఈ ఏకాదశి రోజున చేస్తూ ఉంటారు.
ఓకే.
సో ఇటువంటి ఏకాదశిలో వచ్చింది ఈ మాఘశుద్ధ ఏకాదశి, ఇది భీష్మ ఏకాదశి అంటారు. అంతకుముందు ముక్కోటి ఏకాదశి ఒకటి వస్తుంది. సో ముక్కోటి ఏకాదశి రోజునే అందరూ విష్ణు వెంకటేశ్వర దర్శనానికి వెళ్ళ వెళ్తారు.
హ్మ్. వెళ్తూ ఉంటారు.
అది ఏకాదశి రోజు అది చేయటం మంచిదని. ఇక భీష్మ ఏకాదశికి వచ్చేసరికి ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి.
హ్మ్.
భీష్ముడు కురుక్షేత్ర యుద్ధంలో ఎనిమిదో రోజున చని పడిపోయాడు ఆయన.
హుహుహు.
ఎనిమిది రోజులు యుద్ధం జరిగినప్పుడు ఎనిమిదో రోజు ఈ అర్జునుడు వాళ్ళు వెళ్ళి, తాత నువ్వు ఇంత భయంకరంగా యుద్ధం చేసి మేము తట్టుకోలేం, ఏం చేయమంటే అని అడిగితే, నా చేతిలో ధనుస్సు ఉన్నంత వరకు నన్ను ఎవరు వర్జించలేరు, నేను ధనుసు వదిలిపెడితే కానీ మీరు నన్ను జయించలేరు అని చెప్తాడు.
హ్మ్.
మరి నువ్వు ధనుసు ఎప్పుడు వదిలేస్తావంటే, ఆడవాళ్ళు కానీ పేడు కానీ అటువంటి వాళ్ళు నా ముందు ధనుసు పట్టుకుంటే నేను ధనుసు వదిలేస్తాను అంటాడు.
హ్మ్. ఓకే.
అప్పుడు వాళ్ళు శిఖండిని తీసుకొచ్చి అడ్డం పెట్టి భీష్ముడిని ధనుసు వదిలించేసి చాటు నుంచి అర్జునుడు బాణాలేసి ఆయన్ని పడేస్తాడు.
హ్మ్.
ఆ పడినప్పుడు ఆయన అంపశయ్య మీదకి, అప్పుడు మరణ సమయంలో ఉన్నప్పుడు అందరూ వస్తారు. అప్పుడు కృష్ణుడు అడుగుతాడు, ఆయన ఇచ్ఛామరణం ఆయనకి వరం ఉన్నది, ఆయన తండ్రి ఇచ్చాడు అనమాట.
హ్మ్.
సో ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు మరణం పొందే అవకాశం ఉందన్నమాట. సో అప్పుడు కృష్ణుడు అడిగి అది దక్షిణాయనం. యాక్చువల్గా భారత యుద్ధం స్టార్ట్ అయింది జ్యేష్ఠ మాసం అని కొందరు అంటారు, ఫాల్గుణ మాసం అని కొందరు అంటారు.
కానీ యుద్ధం జరిగిన యుద్ధం స్టార్ట్ అయిన ఎనిమిదో రోజు భీష్ముడు పడిపోయాడు. కానీ పదకొండో తర్వాత ఏకాదశి, మాఘ ఏకాదశి వచ్చేదాకా ఆయన అంపశయ్య మీదే ఉన్నాడు అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఆ రోజు ఏంటంటే అన్ని రకాలుగా మనోవాక్కాయ కర్మణ, జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు అన్నీ కలిసి భగవంతుడి మీద లగ్నం చేసి ఆయన ఉత్తరాయణం వచ్చిన తర్వాత మాఘశుద్ధ ఏకాదశి రోజు ఆయన పుణ్యలోకాలకు వెళ్ళాడు అనమాట.
హ్మ్.
సో అందరూ దీన్ని పరిణ దీన్ని ప్రమాణంగా తీసుకుని భీష్ముడిని ఆదర్శంగా తీసుకుంటారు.
హ్మ్.
భీష్ముడి దేనికి అంటే ధర్మ నిరతికి, ప్రతిజ్ఞకి, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఆయన కట్టుబడి చేశాడు అనమాట.
హ్మ్.
తండ్రికి ఇచ్చిన మాట ప్రకారం ఆయన పెళ్లి చేసుకో పెళ్లి చేసుకోకుండా జీవితాంతం బ్రహ్మచారిగా ఉండి ఆ కురువంశాన్ని అంతా రక్షించి, ఎంతమంది తనని ఎన్ని అన్నా ఆయన అందరినీ ఆ కురువంశాన్ని అంతా రక్షించడానికి ప్రతిష్ట ప్రతిజ్ఞ పూని ఆ ప్రతిజ్ఞ నిలబెట్టుకున్నాడు. అందుకే ఎవరన్నా ఇలాంటి ప్రతిజ్ఞ చేస్తే భీష్మ ప్రతిజ్ఞ చేశాడు వీడు అంటుంటారు అన్నమాట.
హ్మ్. అంటారు.
సో ఆ ఇచ్చిన మాటను అంత ఖచ్చితంగా నిలబెట్టుకున్నాడు. ఆ నిలబెట్టుకోవడానికి కూడా ఈ ఏకాదశి అనేది, ఏకాదశి తిథి అనేది ఆయనకి బాగా ఉపయోగించింది.
హ్మ్.
సో ఎవరైనా డిటర్మినేషను అన్ని ఖచ్చితంగా చూపించాలనుకుంటే వారు ఈ ఏకాదశిని ఫాలో అవటం మంచిది, శుభం.
హ్మ్. ఇంకా ఏమైనా ఆ రోజు ప్రత్యేకంగా మనం చేయాల్సిన పూజ గణాలు ఏమైనా ఉందా అండి ఏకాదశి రోజు?
ఇది అందరికీ ఉపయోగించేదే. చాలామంది ఏం చేస్తారంటే ఈ భగవద్గీత ఒకటి ఆ రోజు ఎక్కువ రిసైట్ చేస్తూ ఉంటారు.
హుహు.
ఆ భీష్ముడు కృష్ణతత్వాన్ని అసలు అందరికీ తెలియజేసిన వాడే భీష్ముడు అన్నమాట. అందుకోసం ఆ ఈ విష్ణువుని ఆ రోజు ఆరాధిస్తే అందరికీ మంచి జరుగుతుంది.
విష్ణు సహస్రనామాలు అవి.
విష్ణు సహస్రనామాలు విష్ణు సహస్రనామాలు చెప్పిందే భీష్ముడు.
హుహుహు.
విష్ణువు ఎట్లా విష్ణు కృష్ణతత్వాన్ని విష్ణుతత్వాన్ని తెలిసి తెలియజేసినాడే భీష్ముడు అన్నమాట.
భీష్ముడు తెలియజేశారు.
సో అందుకోసం విష్ణు ఆ రోజు విష్ణు సహస్రనామం చదువుకుంటే అందరికి ప్రతి ఏకాదశి నాడు కూడా అందరూ ఏక విష్ణు సహస్రనామం చదువుకోవడం మంచిదే.
అంటే ఉపవాసం కూడా ఉండాలండి ఏకాదశికి? ఉపవాసం ఉండాలంటారు.
దీనికి ఏకాదశి వ్రతం అని ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఆ రోజు ఏమి జలం కూడా కూడా తీసుకోకుండా ఉపవాసాలు ఉంటారు, ఏకాదశి వ్రతం అని అంటారు.
హుహు.
అదే చెప్పాను కదా, పంచ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు అన్నీ భగవంతుడి మీద లగ్నం చేయటం అన్నమాట.
హ్మ్.
కానీ అది అందరికీ సాధ్యం కాదు. ఏకాదశి వ్రతం అంటారు, దాని మీద చాలా జోకులు కూడా ఉన్నాయి.
ఓకే. హ్మ్.
కోతులు ఏకాదశి వ్రతం చేద్దాం అనుకుంటారు. ఎవరైనా ఒక సంకల్పం తీసుకుని దాన్ని చేయలేకపోతే దానికి హాస్యంగా కూడా ఇది చూపిస్తారు అన్నమాట.
హుహు.
ఏకాదశి వ్రతం అన్నది సంకల్పించారంటే దాన్ని ఖచ్చితంగా చేయాలి. సో అటువంటి డిటర్మినేషన్ కోసం ఇటువంటి వ్రతాలు ఆ రోజు చేసుకుంటే మంచిది.
గురుగారు, అలానే మీరు ఆస్ట్రాలజీ ఇన్స్టిట్యూట్ అనేది నిర్వహించడం జరిగింది. మేము ఒకవేళ అప్రోచ్ అవ్వాలంటే ఏ విధంగా రావాలంటారు?
నేను కాశ్యప్ ఆస్ట్రాలజీ కోచింగ్ సెంటర్ అనే ఆస్ట్రాలజీ కోచింగ్ సెంటర్ నడుపుతున్నాను.
హ్మ్.
జ్యోతిష్యం నేర్చుకోవాలనుకున్న వారు జ్యోతిష్యాభిలాషులకి జ్యోతిష్యంలో మెలకువలు, ఈజీగా జ్యోతిష్యం ఎట్లా నేర్చుకోవచ్చు, చెప్పాలి చెప్పగలరు అనే విషయం మీద నేను కోచింగ్ ఇస్తున్నాను అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే అండి.
ఇక్కడ కొంతమంది వచ్చి నా దగ్గర నేర్చుకుంటున్నారు.
హ్మ్.
ఎవరైనా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు, జ్యోతిష్యం నేర్చుకోదలుచుకున్న వాళ్ళు, ఇది వనస్థలిపురంలో హోటల్ ఎస్వైఎన్ గ్రాండ్ ప్రెమిసెస్లో నడుస్తున్నది.
హ్మ్.
ఇక్కడికి వచ్చి దీని గురించి వివరాలు తెలుసుకుని ఆసక్తి ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు.
జాయిన్ అవ్వచ్చు. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్తే.